వెల్కమ్ టు ఎస్ నైన్టీ నైన్ టీవీ న్యూస్ కామారెడ్డి జిల్లా సదాశివనగర్ మండలం మల్లుపల్లిలో పంచాయతీ ఎన్నికల్లో బహిష్కరించిన గ్రామస్తులు గ్రామ సమస్యలతో పాటు జాతీయ రహదారిపై బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టకపోవడంతో విసికి చెంది పంచాయతీ ఎన్నికలు బహిష్కరిస్తూ నిర్ణయం డిసెంబర్ పదకొండవ తేదీన జరగనున్న పంచాయతీ ఎన్నికలకు సర్పంచ్ వార్డు సభ్యులు నామినేషన్ వేయకుండా పంచాయతీ కార్యాలయం ఎదుట ఆందోళనకు దిగిన గ్రామస్తులు విషయం తెలుసుకొని గ్రామానికి చేరుకున్న గ్రామస్తులతో మాట్లాడి బుజ్జగించే ప్రయత్నం చేస్తున్న అధికారులు పేట గ్రామ సమస్యలు సమస్యల కోసము ఈరోజు ఏమైందంటే మేము ఒక సర్పంచ్ ఎన్నిక ఇప్పుడు ఏది మన నామినేషన్ వేయడానికి నలుగురం ఐదుగురం ముందుకొచ్చినాం అందరినీ కూడా ఆఫ్ చేసి మాకున్న సమస్య ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకు పిల్లలు రోడ్ దాటాలని కష్టమే బ్రిడ్జ్ లేదు మాకు ఎన్హెచ్ ఎన్హెచ్ డబల్ ఫోర్ రోడ్ దానికి బ్రిడ్జ్ కావాలి మాకు ఆ తర్వాత ఇప్పుడు రెవెన్యూ ఉంది మా దగ్గరనే స్నేహ ఫామ్ ఉంది మొత్తం పోతుంది కలవరాలు పోతుంది మాకు రెవెన్యూ లేదు జీరో రెవెన్యూ మాకు మళ్ళీ విలేజ్ ఆదాయం ఏం లేదు ఇప్పుడు ఎక్కిన సర్పంచ్ కూడా ఏం చేయడు అంటే మేమేం చేయలేం కాబట్టి ఆయన కూడా కంచి పుట్టాడు నువ్వేం చేసినావు నేనేం చేస్తున్నా అది మే ఫస్ట్ ఆల్ ఏంటంటే స్కూల్ పిల్లలు అటు దాటాలంటే ఇటు రావాలన్నా కష్టం ఉంది ఇంకొకటి సెకండ్ వన్ ఒకటి పశువులు పశువులు అయితే ఘోరంగా చనిపోయాయి ఆల్రెడీ చనిపోయినాయి కంప్లీట్ అయినాయి అన్నీ అయినాయి పశువులది మళ్ళీ శివం మెచ్చుకొని పోవాలంటే శివ మధ్యలో ఉంటుంది అటు ముంగడ కొంతమంది ఉంటారు కొంతమంది ఉంటారు అందరు దాటాలంటే ఇప్పుడు ఏంది ఫోర్త్ వే ఉంది నెక్స్ట్ తరం ఏమైతుంది సిక్స్త్ వే అయితది ఇది ఇటు మూడు అటు మూడు అయితే అప్పుడు ఇంకెట్లా దాటాలి పిల్లలు ఇట్లా దాటాలి ఇప్పుడు ఒక ముసలి దాటాలి అటు మరి కామరెడ్డి పోవాలన్నా కానీ నిజామాబాద్ పోవాలన్నా ఇటు పోవాలన్నా నిజాంబాద్ కానీ వచ్చిన క్యాండిడేట్ రావాలన్నా ఊళ్ళే ఎట్లా వస్తారు మా ఆవేదన ఇది అందుకోసమే మేము ఈ తిరస్కరించి గవర్నమెంట్ కు గౌరవంగా చెప్తున్నాం ఈ నామినేషన్ చేయదలుచుకోలేదు ప్రభుత్వం వెంటనే స్పందించి దిగిరా గ్రామ ప్రజల తరఫున మనవి చేస్తాం మనకు రావాలి న్యాయం చేయాలి చేస్తే